రాష్ట్రంలో లెదర్ పార్కులకు స్థలాలు కేటాయించి ఉన్నాయని, ప్రభుత్వం చొరవ తీసుకుని లెదర్ పార్కులు నిర్మాణంకు రావాలని ఆంధ్రప్రదేశ్ చర్మకార సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బుల్లా రాజారావు అన్నారు. చర్మకార సమస్యలపై రాష్ట్ర పర్యటనలో భాగంగా ఉత్తరాంధ్రలోని 6 జిల్లాల పర్యటనలు ముగించుకుని బుధవారం mangalagiri వచ్చి మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా SC ST rights protection council అధ్యక్షులు ఎం రాము, జిల్లా నాయకులు ఎం సురేష్, శాంసోన్, తాడికొండ నియోజకవర్గ SC ST rights protection council అధ్యక్షులు మస్తాన్, నాయకులు బూసి గోవిందరాజు తదితరులు పాల్గొన్నారు.
మార్చి 4వ తేదీన ఉదయం 11 గంటలకి విజయనగరం జిల్లా కలెక్టర్ గారు శ్రీ అంబేద్కర్ ఐఏఎస్ గారిని కలిసి లెదర్ పార్కులు, ఆ విజయనగరం జిల్లా లెదర్ పార్కులు నిర్మించాలని, అలాగే లిడ్ క్యాప్ తరఫున, మాది కార్పొరేషన్ తరఫున ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయల చొప్పున చర్మకారులకి, డప్పు కళాకారులు రుణాలు ఇవ్వాలని చెప్పేసి ఆ యొక్క కలెక్టర్ గారికి నేను అర్జీ ఇవ్వడం జరిగింది, అంబేద్కర్ గారికి. అలాగే 4వ తేదీన సాయంత్రం మరలా మన్యం పార్వతీపురం జిల్లా వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ జిల్లా రెవెన్యూ అధికారి శ్రీమతి కె హేమలత ఐఏఎస్ హేమలత గారికి నేను అర్జీ ఇవ్వటం జరిగింది. అలాగే 5వ తేదీన మళ్ళీ శ్రీకాకుళం జిల్లా వెళ్ళి అక్కడ చర్మకార సంఘం తరఫున అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కుండాల్కేర్ ఐఏఎస్ గారికి నేను అక్కడ స్థానిక నాయకులు కలుపుకొని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారికి కూడా నేను ఉదయం అక్కడ అర్జీ ఇవ్వటం జరిగింది. అలాగే 6వ తేదీన విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంకి వెళ్ళి ఆ రోజున కలెక్టర్ గారి క్యాంపులో ఉన్నందున అక్కడ విశాఖపట్నం జిల్లా రెవెన్యూ అధికారి శ్రీ బిహెచ్ భవానీ శంకర్ గారికి అక్కడ విశాఖపట్నం స్థానిక జిల్లా చర్మకార సంఘం నాయకులు కలుపుకొని నేను అర్జీ ఇవ్వటం జరిగింది. అలాగే 7వ తేదీ మార్చి 7వ తేదీ ఉదయం 12 గంటలకి అనకాపల్లి జిల్లా వెళ్ళి అక్కడ జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో అనకాపల్లి జిల్లా డిఆర్ఓ రెవెన్యూ అధికారి గారికి వై సత్యనారాయణరావు గారికి అనకాపల్లి జిల్లా నాయకులతో కలిసి నేను అక్కడ అర్జీ ఇవ్వడం జరిగింది, లెదర్ పార్కులు నిర్మించమని. అలాగే 7వ తేదీ మధ్యాహ్నం 4 గంటలకి అల్లూరి సీతారామరాజు జిల్లా వెళ్ళి అక్కడ జిల్లా కలెక్టర్ గారి ఆఫీసులో అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ శ్రీ దినేష్ ఐఏఎస్ గారికి అక్కడ స్థానిక నాయకులతో కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. ఇన్ని 6 జిల్లాల్లో ఉత్తరాంధ్రలోని 6 జిల్లాల కలెక్టర్ ఆఫీసులో వారిని సందర్శించడం జరిగింది. మరి చర్మకార సంఘంలో కూడా చైతన్యం చేయడం జరిగింది. అలాగే రాష్ట్రంలో లెదర్ పార్కులు నిర్మించాలనే ఆలోచన కలిగి మరి నైజీరియా దేశం నుంచి మరి మన mangalagiri శాసనసభ్యులు గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ లోకేష్ బాబు గారి దగ్గరికి వచ్చి నైజీరియా దేశస్తులు వచ్చి లెదర్ పార్కుల నిర్మాణానికి మేము ఆర్థిక సహకారం అందిస్తామని చెప్తున్నారు. అందుకని నేను ప్రధానంగా లోకేష్ బాబు గారికి బహిరంగ మీడియా వారి ద్వారా విజ్ఞప్తి చేసింది ఏంటంటే, మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాల్లో లెదర్ పార్కులకి స్థలాలు రెడీగా ఉన్నాయి సార్. మరి అయితే మాకు ప్రైవేట్ రంగంలో అయినా సరే మీరు ప్రతి జిల్లాలో కూడా 2-3 లెదర్ పార్కులు నిర్మించాలని, విదేశీయులు ఆర్థిక సహకారంతో కానీ లేకపోతే ప్రైవేట్ యాజమాన్యం వారి ద్వారా కానీ మాకు లెదర్ పార్కులు అన్ని 26 రాష్ట్రంలో 26 జిల్లాల్లో నిర్మించాలని నారా లోకేష్ బాబు గారికి మేము బహిరంగంగా మరి విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.